నువ్వు చూపించిన దారి ఇప్పుడు నీకు ఎందుకు నేను ఎక్స్క్యూజ్ చేయాలా? నీకు చలానా ఎందుకు కొట్టకూడదు? నేను ఎందుకు వేయకూడదు నీ మీద పెనాల్టీ? నీ వెనక ఐదుగురు దారికి చూపించినావు నువ్వు. అంతమంది పబ్లిక్ అక్కడ రోడ్డు మీద ఉన్నారు, బస్ స్టాప్ బస్సుల కొరకు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు బస్సు వచ్చేది చూడాలనా, నువ్వు ఎదురు వచ్చే TRAFFIC చూడాలనా, లేకపోతే వెనక నుంచి వచ్చేది చూడాలనా? ఏది చూడాలా? నీకు నీ ప్రాణాల మీద లేదు. ఓకే, ఆపోజిట్ డైరెక్షన్ అంటే తెలిసి డ్రైవింగ్ చేస్తావు నువ్వు, అంటే నీ ప్రాణం పోతుందని తెలుసు, మళ్ళీ ఎదుటి వాని ప్రాణాన్ని కూడా తీస్తావు. అది నీకెక్కడిది రైట్? ఎదుటి వాళ్ళ ప్రాణాలను యాక్సిడెంట్ చేసి తీసే రైట్ నీకెక్కడిది చెప్పు? ఆపోజిట్ డైరెక్షన్ సూసైడ్ బాంబర్ అన్నట్టే ఇక. మళ్ళీ ఏమన్నా అంటేనేమో మా ఆటోలో మేము బతకనీరా మమ్మల్ని అంటారు. ఇదేనా? ఆడ రింగ్ రోడ్ కాడ చూసినా మీదే న్యూసెన్స్, ఇక్కడ చూసినా మీదే న్యూసెన్స్. ఒక 50 మీటర్లు తిరిగి రాలేరా?
నెంబర్ ప్లేట్ పెట్టుకో.
నీకు గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్ ప్లేట్ ఏంది అది?
గవర్నమెంట్ నెంబర్ ఇచ్చింది కానీ బండి ఏరే వాళ్ళ కొన్నాను, నేను మొన్న కొన్నా. దానికోసం ఇప్పుడు రిజిస్ట్రేషన్ చెప్పబోతున్నాను.
ఎవరు ఇవ్వాలి నెంబర్?
నెంబరు రిజిస్ట్రేషన్ కాదు, మన అగ్రిమెంట్ చెప్పాలి.
రిజిస్ట్రేషన్ పోయేది. ఏ ఇక్కడ కూడా నెంబర్ లేదు.
అది అగ్రిమెంట్ చెప్పాలి.
నెంబర్ గురించి అడుగుతుంటే అగ్రిమెంట్ అంటావు.
నేను మొన్ననే కొన్నా సార్.
నేను అడిగేది నెంబర్ గురించి. పాత బండిగా నువ్వు కొన్నది, మరి పాత బండికి నెంబర్ ఎందుకు లేదు?
ఆయన ఏపీ లేదు.
ఆయన అయిపోతే నువ్వేం చేసినావు?
నేను కొన్నది కూడా నేను
నువ్వు షాపులో కొన్ని బట్టలు తీసుకునేటప్పుడు చిరిగిందా, మంచిగుందా, అంత సామాన్ అంతా కరెక్ట్ ఉందా లేదా, బట్టలన్నీ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకొని తీసుకుంటావా లేదా? మరి బండి కొనేటప్పుడు బండికి నెంబర్ ఉందా లేదా అని చూసుకోవా?
ఇప్పుడు నేను రెండో తారీఖు రమ్మన్నారు.
నిలబడు నిలబడు. నీ లైసెన్స్ ఇక్కడి, బండి నెంబర్ కరెక్టేనా ఇది?
TG 05 T sir 7559.
తీసుకురా. ఏం బాబు నెంబర్ ప్లేట్ ఇరగొట్టినావు? నెంబర్ ప్లేట్ ఇరగొట్టినావు?
మా ఆఫీస్ బండి.
అదే ఎందుకు ఇరగొట్టినావు నెంబర్ ప్లేట్ అంటున్నా.
అది మా ఆఫీస్ బండి సార్. అది అది ముందు నుంచి
ఆఫీస్ బండి అయితే నెంబర్ ప్లేట్ ఉండదా? ముందు నుంచా? మరి రెండున్నాయి కదా నీకు, పాయింట్ ఉంది, షర్ట్ ఉంది. ఓ షర్ట్ తీసేసి తిరుగు మరి రోడ్డు మీద. చలాన్లు పడితే నెంబర్ ప్లేట్ ఇరగొడతారు అంతేనా? దానికేగా.
బ్యాక్ సైడ్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ బాగానే ఉంది.
మరి పాయింట్ బాగానే ఉంది, చొక్కా అయిపోయి అంటున్నావు నువ్వు, తిరిగేసి అట్నే మరిగా. మరి బయటకు వచ్చేటప్పుడు అన్ని నీట్ గా అద్దం ముందర కూర్చొని అన్ని రెడీగా చేసుకుని పౌడర్ గేట్ వేసుకొని చేస్తావు. మరి బండి తీసేటప్పుడు బండికి ఎంత కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలా వద్దా? మరి లైసెన్స్ ఏదా బాబు, ఉందా లేదా? లైసెన్స్ లేకపోతే వితౌట్ లైసెన్స్ అని కొడతా.
Number plate number, licence number.
DLF
DLF.
AP 024 211 60 2008.
Date of birth ఏముంది?
1985.
ఇయర్ చెప్పు, మన మంత్ చెప్పు.
01 July 1, 1985.
ఏం చదువుకున్నావా నువ్వు? 8th క్లాస్కి నీకు లైసెన్స్ ఎట్లా ఇచ్చారు?
అప్పుడు కాదు,
ముందు తీసుకున్నావా? 7th class అనుకుంటా కదా.
నిన్న ఒక వారం అవుతుంది. ఇవాళ బండి ఈ రోజు సోమవారం ఇవాళ వెళ్తున్నా.
కొత్తదా? కొత్తదా సెకండ్ హ్యాండా?
Second hand.
మరి సెకండ్ హ్యాండ్ అయితే పాత ఆర్సీ ఏది?
పాత ఆర్సీ అంటే అక్కడ ఆమె దగ్గర ఉంది. మీకు పోతే అన్ని తీసుకోవచ్చు.
ఎవరి దగ్గర ఉంది?
ఇప్పుడు మన డీలింగ్ ఆఫీస్లో ఉన్నాం సార్. ఇప్పుడు ఆయన దగ్గర అన్ని ఆయన అగ్రిమెంట్ అయినాక ఇచ్చేస్తారు పేపర్.
ఈ రోడ్లు వేసేటప్పుడు స్టేట్ హైవే ఇది, ఓకేనా? స్టేట్ హైవే సెలెక్ట్ చేసుకోండి. నీకు 400 రూపీస్ ఫైన్ పడింది. నీకు 400 రూపాయలు ఫైన్ పడింది. అర్థమైందా? చూసే వేసిన, చూడకుంటే వేయలే. రెండు సెక్షన్ చదువుకునే వేసిన నేను.
Mobile number.
First టైంకి డీటెయిన్ ఎందుకు వస్తుంది ఇది? బై డిఫాల్ట్ తీసినప్పుడు. ఓకే, మొబైల్ నెంబర్ చెప్పు.
95531 94599.
OTP.
ఆ 400 కొడితే, ఆ 400 కట్టుకుంటే బండి రిలీజ్ అవుతుంది, లేకపోతే కోర్టు నుంచి తీసుకోవాలా. నువ్వు నెంబర్ ప్లేట్ ప్రాబ్లం ఉంది నీకు, అర్థమైందా? ఓటీపీ వచ్చింది చూడు.
949857.
Good afternoon sir. One by one location situation inform చేయండి sir. Zebra 1 officer from control.
Zebra 1 and 3 Sagar Y junction అండి.
Control received sir. Zebra 5 officer from control.
దాని క్యాష్ తెచ్చి.
క్యాష్ తీసుకోరు.
Online.
Hello
Online. Zebra 5 officer from control.
నమస్తే అండి, చెప్పండి.
Zebra 6 officer from control.
ఏం చేయలేము, అది నెంబర్ ప్లేట్ వైలెన్స్ ఉంది. అది ఇరిగిపోయిన నెంబర్ ప్లేట్లు వేసుకొని తిరుగుతా ఉన్నారు, చలాన్లు పడితే తప్పించుకోవాలి. ఓకేనా?
సార్ ఒకసారి అది.
ఎవరి ఆఫీస్ అయినా దాన్ని బండి వాడాల్సిందే కదా, మీరైతే వాడుతున్నారు కదా. రోడ్డు ఎక్కినప్పుడు తప్పదు. Okay, no problem. అయిపోయిందా? ఇది జనరేట్ అయిందా బాబు?